శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలం కే కొత్తూరు గ్రామంలో ఉన్న అంగన్వాడి కార్యాలయంలో బాలల దినోత్సవ సందర్భంగా ఐసిడిఎస్ టెక్కలి ప్రాజెక్టు పరిధిలో గల కే కొత్తూరులో బాలల దినోత్సవం అంగన్వాడీలో ఘనంగా జరిపించారు. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా ఐసిడిఎస్ పిఓ శ్రీమతి గణపతి విద్య గారు, శ్రీమతి సరస్వతి గారు, శ్రీమతి సంధ్య గారు, అంగన్వాడీ టీచర్ సిహెచ్ స్వాతి శ్రీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని బాలల దినోత్సవం ఘనంగా జరిపించారు.
వచ్చినప్పుడల్లా ఇస్తున్నానా లేదా? నా మాట విను. ఏ పిల్లలు, ఏ నాన్న కామ్గా ఉండండి.
ఉంచడానికి, అలాగే మీకు భయాల నుంచి భద్రత, ఎవరు పేరెంట్స్ ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ మనకి భద్రత అన్నమాట. కానీ ఎప్పుడూ కూడా పేరెంట్స్ని వదిలి వెళ్ళేటప్పుడు, పేరెంట్స్తో వెళ్ళేటప్పుడు వాళ్ళ చేతులు వదిలిపెట్టి మాత్రం వెళ్ళకండి ఎక్కడికి. బాత్రూమ్కైనా ఎక్కడికైనా ఒక్కరు వెళ్ళకండి, ఓకేనా? దూరం ప్రాంతాలకి, పక్కనే బాత్రూమ్ స్కూల్లో అనుకోండి, నేను దాని గురించి చెప్పట్లేదు.